కట్టుకున్న భర్తను కాదని పరాయి సుఖాల కోసము, పరాయి మగాల కోసము ఆశపడే కొంతమంది ఆడవాళ్ళకు మాత్రమే వీడియో చెప్తున్నా, వీడియో అంకితం. అమ్మ, ఏడడుగులు నడిచినోడే ఏడు జన్మలు తోడుంటాడు మీకు. పాపమైన ఇంటి బాధ్యతల కోసము బరువులన్నీ తనపైన వేసుకొని ఇంటిని నడిపించడం కోసము ఎక్కడెక్కడనో కష్టపడి బయట సాయంత్రం ఇంటికొస్తే ఆయనకు నువ్వు భరోసాగా ఉండాలి కానీ బరువు అనిపించొద్దు. ఆయన నుంచి కోరుకునేది ఆస్తులు కాదు, సంపదలు కాదు, ఇంతంత ప్రేమ మాత్రమే. నువ్వు పరాయి సుఖాలకు ఆశపడి కట్టుకున్న భర్తని నువ్వు దూరం పెడితే నీ అందాజకు నీకు మంచి అనిపించచ్చు, కానీ బయట మంది ఏమనుకుంటారు తెలుసా? ఆ పేరు అలాగుంటది. కాబట్టి కట్టుకున్న భర్తనే కలకాలం తోడుంటాడు, పరాయి సుఖాలు మధ్యలోనే పోతాయి. కొంచెం ఆలోచించురమ్మ.
తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం? తెలుసుకో నీ జీవిత గమ్యం, పెంచుకోమానుబంధం. ఏడు అడుగులు నడిచిన వాడే ఏడు జన్మలు తోడుంటాడు. భర్తగా నిన్ను భరించువాడే బ్రతుకు దీపం వెలిగిస్తాడు. అతని హృదయం నాతి చెరామి అగ్నిహో.